మంత్రసాని జాడగొమ్మంటానవా?
బావా
తీసుకొని రావాలమ్మా, తీసుకొని రండి.
ఈ మారుమూల ప్రాంతం అని లేదు, ఇక్కడ ఈ ఊళ్ళో లేదు.
మా ఆయన చూత నీళ్ళు పోసుకున్నాడు అవా. ఆయన చూత డెలివరీ అవుతాడు.
ఓ ఇదే పోగాలి, మేము మగవాళ్ళు డెలివరీ అవుతారా?
నిజమే అవ్వా. అక్కడ లవంగాల పల్లె పోతే అంట, ఆ లవంగాల ఆసనకే మా ఆయన కడుపు వచ్చింది. గదే ఇప్పుడు కడుపు వచ్చే వరకు ఆయనతోటి బాధపడి కోసిమేటుకు తీసుకుపోయినావా?
ఏం చేసినావు మరి? ఎక్కడికి?
కోసిమేటుకు
ఏ ఊకో,
ఎక్కడికవ్వా?
హాస్పిటల్ తీసుకుపోతారా కానీ కోస్మెట్ తీసుకుపోతారా?
తీసుకపోతే ఒక్క మగపిల్లాడు, మళ్ళా ఒక్క కొడుకు,
ఒక మిల మగ పిల్లగాడు, ఒక కొడుకు.
ఒక్క కొడుకు.
అంతకంతే ఒక్కడే కొడుకు అవుతాడు కాదే, ఒక్కడే కొడుకు అవుతాడు.
ఏంటవ్వా నేను ఇద్దరు అనుకుంటారా?
ఏ ఊకో గాయది ముఖం దానా.
మా ఆయన డెలివరీ అయిందవ్వా. ఇక మాకు నేను రాను ఇప్పుడు, తీరదు పని.
అమ్మా నా ఆపతి నేను, మీ ఆపతి మీరు.
ఏమైందవ్వా? నీకేం ఆపదవ్వా? నీకేం పోగాలం ఈ రాత్రి వరుతాను?
నిండుగా అమ్మా నవమాసాలు నిండుకున్నావి, నేను ఆపద పడుతున్నానమ్మా.
ఆహం.
మరి మంగళ తల్లిని ఇక్కడ ఉన్నారు పోండి.
బాబా ఇది
ఆ
కోతులు గాయగా చేస్తానని చెప్పు తినలేదు.
ఆ
కోతులు వచ్చినాయా?
ఆ
ఈ మారుమూల ప్రాంతం అని ఈ సీతపల్లిలో ఉండకుండా మంత్రసాని అందరూ హైదరాబాద్కి వెళ్ళిపోయారు.
ఆ ఆ ఏ సీతపల్లి హైదరాబాద్ పోయిండ్రటవా?
అయ్యో
పోయిండ్రవ్వ, లేరు మంత్రసాని లేరు.
ఏ పోలే పోలే.
ఇక హాస్పిటల్లో తీసుకపోకటే అవ్వ.
ఆహా అవునా? అయ్యయ్యో, కామపల్లికైనా పోరాదే.
అవ్వ కాంపల్లి పోయినా కానీ లేరు అవ్వ.
అదంతా గోసావా కోసి తప్పని తిత్తే అయిపోతుంది.
శుక్రారం పల్లెకు వెళ్ళిపో, శుక్రారం పల్లెకు, రామకృష్ణపురం పో.
శుక్రవారం పల్లి వస్తా లేరు,
లేదు
లేరవ్వ. ఈ పట్టకే లేరు మొత్తం మంత్రసానిగా.
అయ్యయ్యో
మాకేం బాధవా?
అవునా?
నీ బాధ నువ్వైతే మా బాధ మేము పడతాం, మా బాధ మాకే ఉన్నది.
అడవి శ్రీరాంపురం ఉంది నా గుడ్డి రామస్వామి ఉన్నాడు, ఆయన దగ్గర పోతే భద్రత చేస్తాడు.
అబ్బో తీసుకురావాలటైతే.
అవునా? ఆయన గౌడు, ఆయన పుట్టుగుడ్డి, ఆయన పేరు అనగా రామస్వామి. అయినా గాయన అయితే మద్దతనం చేస్తాడమ్మా.
మెల్లమెల్ల మరి ఎడబోదు ఈ రాత్రి. రాత్రి పోము ఇక, మాకు భయం అవుతుంది, అక్కడ పెద్ద పులులు ఉన్నాయట.
అమ్మా అమ్మలారా, మంత్రసాని వద్దకైనా ఏడుగురు చెలికెత్తలు పంపించారట. ఆ ఏడుగురు వడిగా చెలికెత్తలైనా మంత్రసాని వద్దకు చేరుకున్నారు.
అవనా ఆహా,
ఎందుకొచ్చినారే నా సౌతులాల? ఎందుకొచ్చిందే?
ఎందుకు వచ్చిండ్రా అవా? అక్కడ మా దొరసాని ఆపద పడుతుంది, రావాలని వచ్చినాం.
ఆగబట్టుకోమను, ఆగబట్టుకోమను పో.
ఓ తల్లి ఓవా, ఆగ పట్టుకోమంటే ఓ కక్క కక్క వచ్చినా ఆగది, కళ్యాణం వచ్చినా ఆగది,
ఆగది.
ఆగదు
గీ పురిటి నొప్పులు ఆగుతాయా తల్లి?
అవ్వా. నేను నాకైనా తొమ్మిది మంది కొడుకులు, ఏడుగురు బిడ్డలు.
చల్లటి
మంచిదానివే.
పదహారు మందిని కన్నా కానీ అవ్వా నేను అనగా మంత్రసాని పెరగను, మంత్రసాని పెరగను, డాక్టర్ని పెరగను, ఆ పరమాత్మని నమ్ముకున్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ రోజున లాస్ట్ చివరి కాన్పు, చివరి కాన్పుకు ఇక నాకు మనగా డెలివరీ పసర వేదనతో బాధపడుతున్నాను.
ఆ ఆ
కానీ ఆ రోజు ఏమొచ్చింది మాకు?
ఆ ఏమొచ్చింది
పొలం కోత వచ్చింది.
అయ్యో పాపం.
అంటే ఇక పదహారు మందికి అన్నాక మళ్ళా పదిహేనో కాన్పుకు పొలం కోత వచ్చింది.
లాస్ట్ చివరి కాన్పు.
నువ్వు పురిటి నొప్పులు వస్తాయి, పొలం కోత వచ్చింది.
వచ్చిందవ్వా.
ఏం చేసినావు మరి ఆ రోజు?
మరి పొలం కోత గొప్పదా, నేను పసర వేసిన గొప్పదా?
పురిటి ఈ పురిటి నొప్పులే గొప్పవి మరి.
అవును.
పురిటి నొప్పులే కావవ్వా, ఇవాళ కనుక రేపు అన్న గంట కొడుకు బిడ్డలన్నా పొలం కోత పోతుంది అని కూలొక్కలు లచ్చవో what a, శారదవో what a, రాజవో what a, మరి అందరూ వాటరి.
ఆ రోజు
మరి వాళ్ళు కూలికి పోతా అంటే కూలి పైసలు మనకి ఇవాళ పోయిన పైసే రేపు దొరుకుతుందా
దొరకది.
దొరకదవ్వా.
అని అట్టనే ఆగబట్టుకున్నా.
ఆగబెట్టినావు.
ఆ రోజు ఆగవచ్చావు.
మళ్ళీ తెల్లవారింది, మళ్ళీ రెండు మూడు రోజులకు, మళ్ళీ రెండు మూడు రోజులు అయిందిగా,
అయింది
అవును.
మళ్ళీ రెండు మూడు రోజులు అయిన వరకు మంచి పత్తి మంచి బుగ్గలు బుగ్గలు తెల్లగా వలిగిందమ్మా పత్తి.
మళ్ళీ సరే.
అందరందరూ పోతారు గుత్త పత్తి అని. ఒక్కొక్కరు ఏడుతున్నారట, అరవై ఐదు కిలోలు, డెబ్బై ఐదు కిలోలు, ఆ క్వింటల్ది కూడా తిత్తారు,
క్వింటల్ తిత్తారు, క్వింటల్ ఇరవై కిలోలు, క్వింటల్ ముప్పై కిలోలు తిస్తారా?
పత్తి తిత్తున్నారట.
తీస్తారు.
అవా ఈ నొప్పులు పెద్దయా, పత్తి తీసు పెద్దదా?
నువ్వెన్ని కిలోలు తీస్తావు తల్లి?
నేను నూట ఇరవై ఐదు తిత్తా
ఆగో బిడ్డను మంచిది, నూట ఇరవై తీస్తావు నువ్వు మంచిదానివే.
అని ఇక నేను ఆపుకున్నా.
ఏ ఈ ఆపద ఆపుకో ఇక
ఇక వాళ్ళతోటి పోయినా,
మంచిదాన్ని.
పురిటి నొప్పులు ఆపుకో.
పత్తి ఏరినా, మిర్చి ఏరబోయినా. అప్పుడు అనగా ఆది కాలం అందరూ నేను అరవై రోజులు ఆపుకున్న నొప్పులు, అరవై రోజులు ఆపుకున్నా. అవ్వా ఒక్కరోజు ఆపుకోవాలి పోతారు సారని.
ఒక్కరోజు ఆపుకో దొరసాని పో.
నువ్వు అక్కడ వెనకటి కాలాన అరవై రోజులు కాదు తల్లి, ఒక్క ఇప్పటి వాళ్ళు ఒక్క నిమిషం సుఖ ఆపుకుంటలేరు.
అవునా?
అంతే.
సరేనమ్మా అని మంత్రాసాన్ని అనగా ఎలా వస్తా ఉన్నాను.
అవనా అవనా
డొల్లో డొల్లో డొల్ల పాండెల్లన్న, డొల్లాలొక నిమ్మ పండులో రెల్లన్న, డొల్లలో నా నిమ్మ పండులో రెల్లన్న,
డొల్ల డొల్ల పాండెల్లన్న డొల్లాలో నా నిమ్మ పండులో రెల్లన్న, డొల్లాలో నా నిమ్మ పండులో రెల్లన్న, బక్కదా నెల్లన్న ఏడాగురికి నేనొక్కదా నెల్లన్న,
నరుడా బక్కదానెల్లన్న, ఏడాగురికి నేనొక్కదా నెల్లన్న, ఏడాగురికి నేనొక్కదా నెల్లన్న,
అన్నలు చూడా బక్కదా నెల్లన్న ఏడాగురికి నేనొక్కదా నెల్లన్న, ఏడాగురికి నేనొక్కదా నెల్లన్న,
ఏడాగురిని కన్నగా నెల్లన్న, మగడి ముఖమే నేను చూడలేదల్లన్న, మగడి ముఖమే నేను చూడలేదల్లన్న.
చూడలేదెల్లన్న, ఏడాగురిని కన్నగా నెల్లన్న, మగని ముఖమే నేను చూడలేదల్లన్న, మగని ముఖమే నేను చూడలేదల్లన్న. ఏంది ఇదేం పాపం అవ్వ, ఈ అడవి అన్నమా ఊరికే నెలకత్తందా అడవికే నెలకత్తందా?
సంసారతనం
ఏడుగురు పోరగాళ్ళని కన్నావు కానీ మొగని ముఖం చూడలేదంటే ఎట్లా కానివే బిడ్డ?
అవును, నా భర్త మాకైనా పెళ్ళైన తెల్లారి పెళ్ళైన తెల్లారే దుబాయ్లో నౌకరు వచ్చింది.
అవును.
అవును,
నౌకరు కొరకై పోతున్నా అని నా భర్త నౌకరికి వెళ్ళాడు.
దుబాయ్కి పోయిండు.
పెళ్ళాయ పదహారు పండుగ వెళ్ళపాయ, అప్పుడే వెళ్ళిపోయానని ఇక నేను ఇక మంచిగా కళ్ళ కాటిక పెట్టి బొమ్మలను భారీ బొమ్మలను బొట్టు పెట్టి నా భర్త కొరకై ఎదురు చూస్తాను. ఎదురు చూస్తా అంటే ఎదురు చూస్తా అంటే ఒక్క సంవత్సరం గడిచిపోయింది, అట్లనే రెండేడు గడిచిపోయింది, మూడో ఏడు గడుస్తాంది. ఇక దుబాయ్లో అతనికి నీళ్లు పడలేక అతనికి తగరాని బాధ వచ్చి చనిపోయినాడు.
అయ్యో, నీ భర్త చనిపోయింది.
దుబాయ్లో చనిపోయిండు.
భర్త చనిపోయినాడు కదా, ఇక నేనేం చేయాలని గట్టినే వాళ్ళు వాళ్ళు అంటారు, అయ్యో మారు పెళ్ళి ఆడరాదు నువ్వు, మారు పెళ్లి చేసుకో అని.
చనిపోయాడు కాబట్టి ఇంకేం
వరకు మారులకి ఎందుకు కావాలి నాకు, నా భర్తే లేకపోయే. ఏ నీకు నీకు పదహారు పండుగ వెళ్ళిందా, పదహారు పండుగ వెళ్ళిందా, వెళ్ళకపోయే మారు పెళ్లి చేసుకోమంటే అప్పుడు ఇక మారు పెళ్లి మళ్ళీ ఆడినా.
అవును.
ఏడుగురు కొడుకులు పుట్టింది కానీ నా మొగని ముఖం చూసినా నేను.
ఓ నీ సంసారం పాడుగానే.
ఈ మారు పెళ్ళి చేసుకున్నావు, మళ్ళీ నీ మొగని ముఖం చూడదు.
అయ్యో అంటారు కదా,
మొగడు చచ్చిపోలేదు అక్కడ.
సాయి సంసారం కానీ లచ్చి దొంగ అయితే మంచిదాని
అయ్యయ్యో అవల్ల వస్తున్నాను అనగానే ఆ ఇంటిలో సత్యము గల తల్లి సత్యవతి,
ఆ ఆహా ఆ ఆహా
అవనా చాలా చాలా
అమ్మారా నిన్ను తాళ జాల నొప్పు లతికే మాయను బతుక జాల, అమ్మారా నిన్ను తాళ జాల,
నొప్పులకే మాయను బ్రతకాజాల
అమ్మారో నిన్ను తాళాజాల
నేను చాలా చాలా
నొప్పు లతికెను మాయను బ్రతుక జాల, అమ్మారా నిన్ను తాళ జాల.
నొప్పులకే మాయను బ్రతకాజాల
అమ్మారో నిన్ను తాళాజాల.
నేను చాలా చాలా.
అమ్మా నేను బతకలేని చెలికెత్తిలా మంత్రసాని వస్తున్నదా?
ఆ వచ్చింది వచ్చిందమ్మా.
ఆ వస్తాంది వస్తాంది.
అమ్మా
ఆ ఓర్చుకో
ఆ
భయపడకమ్మా, వస్తున్నానే దొరసాని, భయపడకే గిరసాని, వస్తున్నానే దొరసాని,
ఓర్చుకో ఓర్చుకో. జరా భయపడకే గీరరాని వస్తున్నానే దోరుసాని.
నీవు భయపడకే గిరులాని, వస్తున్నానే దొరసాని.
నువ్వు భయపడకే గీరురాని వస్తున్నానే దొరసాని.
అమ్మాయి మంత్రసాని చేరుకొని ఆ సత్యావతి కడుపులో ఉన్న పిండమును కుడుకున్న పిండముడు విడవకు తిప్పుతున్నది, ఇడవకున్న పిండముడు ఒకటి కొడుకు తిప్పుతున్నదయ్యా.
ఆ అవను ఆ అవను ఆహా
చక్కటి పనిగా బాలికైనా ఆ పరహాత్ముని బలమందున జల్లు జల్లు నా బాల పుట్టినది.
అవను దైవామ తందాన శివరాజనందన తందాన
ఆహా జల్లు జల్లు నా బాల పుట్టినది.
దైవామ తందాన శివరాజనందన తందాన
పొద్దు పడపు మరుపు చుక్కల పండ బుసిలా తమ్ముతున్నది లాలంటి బొమ్మ త్రిమణి
దైవాన తందాన శివరాజనందన తందాన.
ఆహా నాయన, మంత్రసాని చేతిలో చక్కటి అమ్మాయి జన్మించారు.
అవన అవన
ఆ బాలవంక చూడగానే పొద్దు పొడుపు మెరుపు చుక్క, పొన్న ఊసిన సందము, ఆహా చూడ చక్కని వనితయని చక్కని తానాలు పోసి బంగారు తొట్టెల్లో బాలికని పడుకోబెట్టాది మంత్రసాని.
ఆ అవన ఆ ఆ అవన ఆహా
అమ్మాయికి తానం పోతే ఏడుగురు చెలికెత్తలు మరియు తొట్టె మరియు చుట్టూరు కూర్చున్నారయ్యా.
అవన.